హలో ఆల్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. పాప స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మమ్మీ నా కోసం ఏమైనా చేసి పెట్టవా అని అడిగిందండి. ఇంకా మనం ఊరుకుంటామా? ఏదో ఒకటి చెయ్యాలి అంటే ఇంట్లో ఎగ్స్ మాత్రం ఉన్నాయి. వాటితో కొంచెం కొత్త వంటకం ట్రై చేద్దాము అనుకున్నాను. అనుకున్నదే తడవు, ఇంకా మనం ఊరుకుంటామా? ఒక ఉల్లిపాయ తీసుకొని దాన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని, కట్ చేయడం అంటే మామూలుగా కదండి, ఆ లేయర్ అనేది ఈవెన్గా రావాలి. అడుగు బాగాన కొంచెం ఈవెన్గా వస్తేనే పెనం పైన చాలా బాగా కూర్చుంటుంది అన్నట్లు. అయితే నేను ఇక్కడ 4 గుడ్లు కొట్టి పోసుకుంటున్నాను. కొట్టి పోయడం కూడా ఒక ఆర్టే కదండి. ఇంతకుముందు చాలా సార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. అందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటున్నాను. ఉప్పు కానీ పసుపు కానీ కారం కానీ ఇవన్నీ మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చండి. ఎంత అని ఏం లేదు, మీకు ఎంత అనుకుంటే ఎక్కువ టేస్ట్, ఎక్కువ కారం ఉండాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, తక్కువ అనుకుంటే తక్కువ యాడ్ చేసుకోవచ్చు. That is your choice అంతే. యాక్చువల్గా నా దగ్గర బ్లెండర్ లేదండి. బ్లెండర్ ఉంటే మాత్రం చాలా బాగా వస్తుండే. నా దగ్గర బ్లెండర్ లేదు కాబట్టి ఈ ఫోర్క్తో మాత్రం కలుపుతున్నాను. ఇలా కలపడం వల్ల నేను అనుకునే విధంగా అయితే రాలేదు, కానీ పర్లేదు, టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చాయి. ఒకసారి చూడండి ఎలా చేశానో నేను. బ్లెండర్ లేకపోవడం వల్ల ఫోర్కుతోనే చాలాసేపు కలపాల్సి వచ్చిందండి. ఇలా కలుపుతూనే ఉన్నాను, దాదాపుగా పావు గంట వరకు అలా కలిపేస్తూనే ఉన్నాను. ఓకే, బాగా కలిపాను, ఇంకా చాలు అనుకున్నప్పుడు వాటిని పక్కకు పెట్టేసి పెనం పైన ఆయిల్ వేసుకొని ఈ ఉల్లిపాయల్ని ఒకదాని తర్వాత ఒకటి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, స్ప్రెడ్ చేసుకునేటప్పుడే మీకు అర్థమైపోతుంది, ఉల్లిపాయలు అడుగు బాగానే ఈవెన్గా కట్ చేసుకుంటే మాత్రమే ఆ ఎగ్ మిశ్రమం అనేది బయటికి రాకుండా ఉంటుంది. బట్ నేను ఏం చేశానంటే ఈవెన్గా కట్ చేయలేదు అన్నట్టు. అంటే ఒక సైడ్ సన్నగా వచ్చింది, ఇంకొక సైడ్ వెడల్పుగా రావడం వల్ల ఆ సందులో నుండి, ఆ రంధ్రంలో నుండి బయటకు వచ్చేస్తుంది ఈ ఎగ్ మిశ్రమం అనేది. ఇలా అన్నింటినీ మెల్లమెల్లగా నీట్గా అన్నింటిలో ఎగ్ మిశ్రమం వేసి స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఎప్పటి నుండో నాకు ఒక డౌట్ అండి. యాక్చువల్గా మనం ఎగ్గు పగలగొట్టి పోసినప్పుడు అందులో ఉప్పు వేసినా సరే, పసుపు వేసినా సరే, లేదంటే అల్లం వేసినా సరే కలిపినప్పుడు అన్నీ బాగా కలిసిపోతాయి మన కంటికి కనపడకుండా. కానీ కారం ఎందుకంటే కలిసిపోదు, అర్థం కాదు. ఎప్పుడు ఇది ఒక మిస్టీరియస్ లాగా ఉండిపోతుంది. చూడండి, ఇలా పోస్తున్నప్పుడు మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత నేను అంతా నీట్గా కట్ చేసుకున్నానులేండి, పర్వాలేదు, అలా అవుతూ ఉంటుంది అప్పుడప్పుడు, నో ప్రాబ్లం. ఒకవేళ మనం అడుగు బాగాన ఈవెన్గా కట్ చేసుకున్నా సరే ఒక్కొక్కసారి అలా బయటకు వచ్చేస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఇది లాకేసింది అయితే కాదు కదండి. చూడండి, అడుగు బాగానైతే మొత్తం కాలిపోయింది. నేను తిప్పేసుకుంటున్నాను. బాగా కాలిన తర్వాత ఆటోమేటిక్గా ఉల్లిపాయలు కూడా ఉడికిపోతాయండి. ఎంత బాగా కాలాయంటే అసలు అలా తిప్పేస్తుంటేనే టక్కున నేను నోట్లో వేసేసుకుంటున్నాను. మా హస్బెండ్ వచ్చి, ఏంటి పొయ్యి మీద అయిపోగొట్టేస్తావా, మాకేమైనా ఉంటున్నాయా అని అడుగుతున్నాడు. అంత బాగా అనిపిస్తున్నాయండి. తింటుంటే మాత్రం చాలా టేస్టీగా కూడా ఉంటున్నాయి. అఫ్ కోర్స్ కొంచెం ఆమ్లెట్ లాగానే ఉంటుంది, కాకపోతే అది ఒక కొంచెం కొత్త రకం వంటలాగా, లేదంటే కొంచెం టేస్ట్ కూడా కొంచెం వింతగా అనిపిస్తుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, తెలుస్తుంది మీకే.
చూడండి, ఆనియన్ కూడా ఆటోమేటిక్గా ఉడికిపోయింది అందులోనే. కొంచెం సేపు టైమే, ఆ కొంచెం టైంలోనే ఉడికేసిపోయింది అప్పుడే. కాసేపు ఆ డిష్ని చల్లారడానికి పక్కకు పెట్టేసుకున్నాను. ఆ గ్యాప్లో నేను ఇక్కడ శనగపిండి తీసుకున్నానండి. శనగపిండి ఉండలు లేకుండా బాగా నీట్గా కలిపేసుకుంటున్నాను. అందులో కొంచెం కారం అండ్ కొంచెం ఉప్పు మాత్రం, ఇంకేమీ యాడ్ చేయట్లేదు. కారం ఉప్పు రెండు మాత్రమే వేసి ఇలా నీట్గా మనం బజ్జీ బ్యాటర్న్ ఎలా అయితే రెడీ చేసుకుంటామో అదే విధంగా రెడీ చేసుకున్నాను. నేను కొన్నే చేయాలనుకుంటున్నాను కాబట్టి కొంచెం పిండి మాత్రమే కలుపుకున్నాను. చూడండి, ఇలా డిప్ చేసుకొని ఎలా డిప్ చేస్తున్నానో చూపిస్తున్నాను మీకు. ఆల్రెడీ అది ఆమ్లెట్ అయిపోయింది కాబట్టి కొంచెం నీట్గా కొంచెం జెంటిల్గా ఫేస్ చేయాలండి దాన్ని. అలా తీసేసుకొని ఆయిల్లో వేసేసుకోవడమే. ఒక బజ్జీ అయితే ఎలా వేసుకుంటామో అలా వేసేసుకోవడమే. ఫైనల్గా ఎలా వస్తుంది అంటే ఆలు బజ్జీ ఎలా అయితే వస్తుందో అదే విధంగా వస్తుందండి. బట్ టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ప్లీజ్ అండి, ఈ స్టవ్ గురించి మాత్రం నన్ను ఎవరు అడగొద్దండి ప్లీజ్. ఎందుకంటే ఈ స్టవ్ మా హస్బెండ్ చిన్నగా ఉన్నప్పుడు తీసుకున్నారట మా అత్తగారు. మేము హైదరాబాద్ వచ్చేటప్పుడు మేము సపరేట్ అవుతున్నాం కాబట్టి మాకంటూ ఒక సపరేట్ గ్యాస్ కావాలి కాబట్టి ఎలాగో ఇంట్లో ఉంది కదా తీసుకెళ్ళండి అని చెప్పి మాకు ఇది ఇచ్చారండి. అప్పుడు మా హస్బెండ్ అంటే 20 సంవత్సరాల క్రితం నాటి స్టవ్ ఇది. అప్పుడు మహిళా సంఘంలో ఇచ్చారట మా అత్తగారికి. అది ఇంకా యూజ్ చేస్తూనే ఉన్నాం మేము ఇప్పటికీ కూడా. చాలా మంచి క్వాలిటీగా ఉందండి. ఇంతకుముందుకు ఒకసారి ఖరాబ్ అయింది, ఖరాబ్ అయిన తర్వాత కూడా చేయించాము, చేయించిన తర్వాత మళ్ళీ వాడుతున్నాము. బజ్జీ వేసిన తర్వాత కొంచెం ఎగ్ మిక్చర్ అలాగే ఉండిపోయింది. అదే మిక్చర్లో మరొక 2 ఎగ్స్ పగలగొట్టి పోస్తున్నానండి. ఎందుకంటే ప్లఫీ ఆమ్లెట్ చేయాలని ఫిక్స్ అయిపోయానండి. ఈరోజు చాలా బాగా వర్షం పడుతుంది బయట, అస్సలు బాగా వెదర్ మాత్రం చాలా కూల్ కూల్గా చల్ల చల్లగా ఉంది. ఏదైనా వేడి వేడిగా తినాలనిపించింది. ఆ ఎగ్ బజ్జీలు మాత్రం మా పిల్లల కోసం అండి. అండ్ ఈ ప్లఫీ ఎగ్ మాత్రం నాకు మా హస్బెండ్ కోసం అని చేసుకుంటున్నాము. అందులో మళ్ళీ ఒకసారి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం అల్లం, కొంచెం కారం యాడ్ చేసి మళ్ళీ ఒకసారి గిలక్ కొట్టేసుకుంటున్నానండి. అంటే బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను, కలిపేసుకుంటున్నాను మొత్తం. మొత్తం కలిపేసిన తర్వాత మళ్ళీ సడన్గా మధ్యలో మా హస్బెండ్ వచ్చి ఉల్లిపాయలు కట్ చేసి వేస్తావా ప్లీజ్ అన్నాడు. ఇంకా అంతలా అడిగిన తర్వాత మనం ఊరుకుంటామా, వేసేసాం. పాపం జాలి వేసింది కదండి హస్బెండ్ అంటే. జాలి అంటే మళ్ళీ అదేదో తప్పుగా తీసుకోదండి, ప్రేమతో కూడిన జాలి. చిన్న పిల్లల్లా అంటుంటే కొంచెం జాలిగా ఉంటుంది కదా, అలాంటి జాలి. అందులో కొంచెం కరివేపాకు కూడా కట్ చేసి వేస్తున్నాను. ఇలా ఎందుకు కట్ చేసి వేస్తున్నాను అంటే ఈయన ఏం చేస్తాడంటే కరివేపాకు ఎప్పుడు వేసినా సరే తీసి పక్కన పడేస్తూ ఉంటాడు. అలా పక్కన పడేయొద్దు అని చెప్పి సన్న సన్నగా తరిగి అలా వేసుకుంటున్నాను అన్నట్టు. ఆమ్లెట్ ప్లఫీగా రావడం కోసమని చాలాసేపు అలా కలుపుతూనే ఉన్నాను. తర్వాత పెనం పెట్టి అందులో కాస్త ఆయిల్ వేసి ఆయిల్ కూడా మొత్తం స్ప్రెడ్ అయ్యే విధంగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేనేమనుకున్నానంటే ఆమ్లెట్ అనేది చాలా ప్లఫీగా వస్తుంది, బన్ను లాగా వస్తుంది అనుకున్నాను. అంటే టీవీలో యూట్యూబ్లో చూపిస్తారు కదా, అలాగా వస్తుంది అనుకున్నాను. కానీ అందులో పావు కేజీ ఆయిల్ వేస్తే కానీ అలా రాదండి. నేను కొంచెమే ఆయిల్ వేసాను కాబట్టి అప్పుడు నాకు అర్థమైంది, ఎంత ట్రై చేసినా ఎంత కలిపినా కూడా నేను అనుకున్న విధంగా నాకు రాలేదు.
ఒకవేళ మీకు గనక స్ట్రీట్ స్టైల్ ఫ్లఫీ ఆమ్లెట్ కావాలనుకుంటే మాత్రం పావు కేజీ ఆయిల్ కంపల్సరీ పడుతుందండి. ఎలా వేసినా సరే 4 ఎగ్స్ ఉన్నాయి కాబట్టి చాలా బాగా వచ్చిందండి. ఆయిల్ తక్కువగా వేసినా కూడా మేము చాలా ఇష్టంగా హ్యాపీగా తిన్నాం. చాలా టేస్టీగా కూడా ఉంది. అయినా ఎగ్ ఐటమ్స్ ఇష్టపడని వారు ఎవరుంటారు చెప్పండి? ఎలా చేసినా కూడా చాలా ఇష్టంగా తింటారు. అందులో మేము కూడా ఒకటి. మీరు ఎప్పుడైనా ఇలా చేసుకున్నారా?